నిఘా టూ టీవీ న్యూస్, నిజం కోసం మా నిఘా.
నిఘా టూ బులిటెన్ కి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. కడప జిల్లా తెలుగుదేశం పార్టీలో సరికొత్త అధ్యయనం మొదలైంది. ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న శ్రీశైలం భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వాళ్ళ మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందడి. ప్రజా దర్బార్లో ఎమ్మెల్యే మాటకు విలువేది? మా ఏరియా వాటర్ ప్లాంట్ను బాగు చేయండి ఈవో సార్. వైభవంగా శ్రీ సత్యదేవుని తిరుచి సేవ. కడప జిల్లా తెలుగుదేశం పార్టీలో సరికొత్త అధ్యయనం మొదలైంది. జిల్లా టీడీపీ అధ్యక్షుడిగా సుబ్బరామిరెడ్డి భూపేష్ రెడ్డి ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. జమ్మలమడుగు వేదికగా జరిగిన ఈ కార్యక్రమంలో పార్టీ శ్రేణుల కోలాహలం మధ్య ఆయన తన బాధ్యతలను చేపట్టారు. జిల్లా రాజకీయాల్లో కీలక మార్పులు చోటు చేసుకుంటున్న తరుణంలో టీడీపీ అధిష్టానం భూపేష్ రెడ్డిపై నమ్మకంతో ఈ కీలక బాధ్యతలను అప్పగించింది. ఈరోజు శనివారం జరిగిన కార్యక్రమంలో జిల్లా ఇన్ఛార్జి మంత్రి సవిత మరియు టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసులు రెడ్డి నూతన కార్యవర్గం చేత ప్రమాణ స్వీకారం చేయించారు. భూపేష్ రెడ్డితో పాటు జిల్లా కార్యదర్శిగా జాబీయుల్లా మరియు ఇతర కార్యవర్గ సభ్యులు కూడా తమ పదవులను స్వీకరించారు. పార్టీని జిల్లాలో మరింత బలోపేతం చేస్తామని, అధిష్టానం తనపై ఉంచిన నమ్మకాన్ని వందకు వంద శాతం నిలబెట్టుకుంటామని భూపేష్ రెడ్డి ఈ సందర్భంగా ధీమా వ్యక్తం చేశారు. మంత్రి సవిత మాట్లాడుతూ జిల్లాలో పార్టీ గెలుపు గుర్రాలను సిద్ధం చేయడంలో భూపేష్ రెడ్డి నాయకత్వం కీలకం కానున్నదని కొనియాడారు. ఈ కార్యక్రమంలో భారీ సంఖ్యలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని సందడి చేశారు.
దీక్షాదక్షతతో, అంకిత భావంతో
అంకిత భావంతో తెలుగుదేశం పార్టీ ప్రతిష్టను
తెలుగుదేశం పార్టీ ప్రతిష్టను ప్రతిపత్తిని
ప్రతిపత్తిని పరీక్షించేందుకు పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ
పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు
పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని
పార్టీ మరియు ప్రజలు నాపై ఉన్న విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో
వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై
పార్టీ ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై
నా వంతు కర్తవ్యాన్ని విధులను బాధ్యతాయుతంగా నిర్వహించగలనని ప్రమాణం చేస్తున్నాను.
నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతారహితంగా నిర్వహించగలనని ప్రమాణం చేస్తున్నాను. జై తెలుగుదేశం, జై నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం.
జై తెలుగుదేశం.
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. యువ నాయకుడు నూతన.
భక్తకోటి ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వాళ్ళ మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందడి మొదలైంది. ఈ పవిత్ర వేడుకలకు శ్రీకారం చుడుతూ అధికారిక ఆహ్వాన ప్రక్రియ వేగవంతమైంది. నేడు అమరావతిలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని శ్రీశైలం ఎమ్మెల్యే శ్రీ బుడ్డా రాజశేఖర్ రెడ్డి నేతృత్వంలోని దేవస్థాన బృందం మర్యాదపూర్వకంగా కలిసింది. ఈ బృందంలో ఆలయ చైర్మన్ రమేష్ నాయుడు, ఈవో శ్రీనివాసరావు మరియు ధర్మకర్తల మండలి సభ్యులు ఉన్నారు. బ్రహ్మోత్సవాల మొదటి ఆహ్వాన పత్రికను ముఖ్యమంత్రికి అందజేసి ప్రభుత్వం తరపున స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించాలని కోరారు. వేద పండితులు ముఖ్యమంత్రికి ఆశీర్వచనాలు అందించి తీర్థప్రసాదాలు అందజేశారు. అనంతరం గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా లోకేష్ గారిని కూడా వారి క్యాంపు కార్యాలయంలో కలిసి బ్రహ్మోత్సవాలకు ఆహ్వానించారు. క్షేత్ర పరిధిలో భక్తులకు కల్పించవలసిన సౌకర్యాలు, బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై ముఖ్యమంత్రి మరియు మంత్రితో ఎమ్మెల్యే బృందం చర్చించింది. శ్రీశైల మల్లన్న దివ్య ఆశీస్సులు రాష్ట్ర ప్రజలందరికీ మెండుగా ఉండాలని సందర్భంగా వారు ఆకాంక్షించారు. మండలం ముస్తాబాద్ గ్రామంలో పేదరికంలో మగ్గుతున్న తన సెంటు స్థలాన్ని తెలుగుదేశం పార్టీకి చెందిన ఓ వ్యక్తి ఇటీవల తన అనుచరులతో ఆక్రమించడంతో పాటు కంచె వేసి బెదిరిస్తున్న వైనంపై ముస్తాబాద్ గ్రామానికి చెందిన బోడా నరేంద్ర అనే వ్యక్తి గన్నవరం నియోజకవర్గం ఎమ్మెల్యేకు ప్రజా దర్బార్లో వినతి పత్రం అందజేసి తనకు న్యాయం చేయమని వేడుకున్నారు.
గడుస్తున్నా ఎటువంటి న్యాయం జరగకపోగా స్థలం ప్రభుత్వానికి చెందినదని పంచాయతీ తరపున ఈవోతో ఏకంగా బోర్డు పెట్టించారు కబ్జాదారులు. దీనిపై బాధితుడు ఈవోను ప్రశ్నించగా తనకు ఎండీఓ చెప్పారని ఈవో సమాధానం ఇచ్చారని తెలిపారు. బాధితుడు ఎండీఓ దగ్గరికి వెళ్లి పరిస్థితి వివరించగా ఎండీఓ ఇది మా పరిధి కాదు, మాకు సంబంధం లేదు అని పొదిలిస్తూ ఈవోని కలవండి అని చెప్పినట్లు బాధితుడు తెలిపారు. దీనిపై బాధితుడు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ప్రజల పక్షాన ఉండాల్సిన అధికారులు ఈ విధంగా వ్యవహరించడంపై అధికారికంగా ఏం ఆశించి తగ్గ తలొగ్గుతున్నారో అంశం ఇప్పుడు గ్రామంలో సర్వత్రా చర్చనీయాంశమైంది. అధికారుల తీరుపై గ్రామస్తులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బాధితుడు ముస్తాబాద్ గ్రామంలో గత ముప్పై ఏళ్లుగా నివసిస్తున్నాడు. బాధితుడు రోజువారీ కూలీ పని చేసుకుని భార్య, ముగ్గురు పిల్లలతో జీవనం సాగిస్తున్నారు. బాధితుడు ఎమ్మెల్యేకు ఇచ్చిన వినతిపత్రం విషయమై ఎమ్మెల్యే కార్యాలయం వర్గాలు కూడా పెదవి విప్పకపోవడంతో అనేక అనుమానాలకు తావిస్తోంది. కబ్జాదారులకు అండగా నిలుస్తుంది ముస్తాబాద్ టీడీపీ పార్టీకి చెందిన కొందరు నాయకులు పార్టీకి చెడ్డ పేరు తెచ్చే విధంగా వ్యవహరిస్తున్నారని గ్రామంలో పలు రకాలుగా చర్చించుకుంటున్నారు. దీనిపై స్థానిక ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు తక్షణం స్పందించి బాధిత కుటుంబానికి న్యాయం చేయవలసిన అవసరం ఉంది. తనకు న్యాయం జరగకపోతే తన భార్య, ముగ్గురు పిల్లలకు చావే శరణ్యమంటూ ఇప్పటికే బాధితుడు తీవ్ర ఆందోళన చెందుతున్న విషయం విదితమే. ఈ ఘటనపై ప్రభుత్వం వెంటనే దృష్టి సారించాలని, లేకపోతే నిరుపేద కుటుంబం అన్యాయమైపోతుందని గ్రామంలోని పెద్దలు కూడా వ్యాఖ్యానిస్తున్నారు. బాధితుడు కూడా నరేంద్ర అనే వ్యక్తి కూడా టీడీపీ కార్యకర్త అవడం గమనార్హం.
మరి ఇల్లు వేయకూడదు అన్నప్పుడు అవి వేయచ్చా కంచె?
మా ఏరియా వాటర్ ప్లాంట్ని బాగు చేయించండి ఈవో సార్. గన్నవరం మండలం ముస్తాబాద్ గ్రామం స్థానిక మర్రిచెట్టు సెంటర్ వద్ద వాటర్ ప్లాంట్ మినరల్ వాటర్ కొన్ని నెలలుగా రావడం లేదు. చుట్టుపక్కల ఉన్న స్థానికులు అనేకసార్లు పంచాయతీ ఆఫీస్ చుట్టూ తిరిగి పంచాయతీ సెక్రటరీకి అనేకసార్లు సమస్యలు విన్నవించినా పట్టించుకోవడం లేదు అని హరిజనవాడలో ఉంటున్న గ్రామ ప్రజలు వాపోతున్నారు. గ్రామస్తులు పంచాయతీ సెక్రటరీ తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
మాది ముస్తాబాద్ గ్రామం అండి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా. మాది పెదహరిజనవాడ. పెదన పెదహరిజనవాడలో వాటర్ ప్లాంట్ దుస్థితి గురించి ఒకసారి విన్నవించుకుంటున్నాము. ఈ వాటర్ ప్లాంట్ ఇది బాగు చేయమని ఆరు నెలల క్రితం ఈవో గారికి విన్నవించుకున్నామండి. ఇంతవరకు దీనికి సరైన ఇది లేక ఇప్పటి వరకు వాటర్ ప్లాంట్ ని మెరుగుపరచలేదు. నాణ్యమైన వాటర్ అయితే మాకు రావడం లేదు. ఓన్లీ ఫిల్టర్ ఫిల్టర్ చేసిన వాటర్ వరకే వస్తుందండి. దయచేసి ఇప్పటికైనా అధికారులు గమనించి మా వాటర్ ప్లాంట్ ని బాగు చేస్తారని చెప్పేసి విన్నవించుకుంటున్నాం.
వైభవంగా శ్రీ సత్యదేవుని తిరుచి సేవ. కాకినాడ జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రమైన అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధిలో శనివారం శ్రీ సత్యదేవుని తిరుచి ప్రకార సేవ వైభవంగా నిర్వహించారు. ముందుగా ఆలయ అర్చకులు శ్రీ స్వామి అమ్మవార్ల ఉత్సవ మూర్తులను వివిధ రకముల సుగంధభరిత పుష్పమాలికలతో అలంకరించి తిరుచి వాహనంపై ఆసీనులు గావించారు పై ఆసీనులు గావించారు.
వేద పండితుల మంత్రోచ్చారణ, మంగళ వాయిద్యాల నడుమ ఆలయ ప్రాకారం చుట్టూ ముమ్మార్లు ప్రదక్షిణగా గావించారు. ఈ కార్యక్రమంలో ఆలయ సూపరింటెండెంట్ చెక్కుల రమణ, అత్తి సత్యబాబు, దేవస్థానం అధికారులు, సిబ్బంది, ఆలయ ప్రధాన అర్చకులు, వ్రత పురోహితులు, భక్తులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
కడప జిల్లా తెలుగుదేశం పార్టీలో సరికొత్త అధ్యయనం మొదలైంది. ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న శ్రీశైలం భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వాళ్ళ మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందడి. ప్రజాదర్బార్లో ఎమ్మెల్యే మాటకు విలువేది? మా ఏరియా వాటర్ ప్లాంట్ను బాగు చేయండి ఈవో సార్. వైభవంగా శ్రీ సత్యదేవుని తిరుచి సేవ.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి నిఘా టూ న్యూస్.